మీ తమ్ముడు చాలా గట్టివాడండి. జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గురించి చిరంజీవితో ప్రధాని మోడీ అన్నారు. ముసిముసిగా మురిసిపోయిన పెద్దన్నయ్య చిరంజీవి. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాలుగోసారి అత్యధిక మెజార్టీతో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా ప్రధాని మోడీ, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్, మెగాస్టార్ చిరంజీవి మధ్య ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్తో కాసేపు మాట్లాడిన మోడీ ఆయన చేయి పట్టుకొని ఆ వేదిక చివరిలో ఉన్న చిరంజీవి దగ్గరికి తీసుకెళ్లారు. ఆప్యాయంగా పలకరించారు. మీ తమ్ముడు పవన్ కళ్యాణ్ చాలా గట్టివాడంటూ అన్నదమ్ముల చేతులు పైకెత్తి అభివాదం చేశారు. అప్పుడు చిరంజీవి అభిమానులు ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. పవన్ కళ్యాణ్ గడ్డంపై చేయి వేసి కాసేపు ఆప్యాయంగా చూస్తూ నిలబడిపోయాడు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ ఇరువురు కలిసి అభివృద్ధి బాటలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని ప్రధాని మోడీ ఆకాంక్షించారు. ఈ సందర్భంగా చేతులు పైకెత్తి పవన్ కళ్యాణ్ చిరంజీవులతో జనాలకు అభివాదం చేసే సన్నివేశం చాలా ఆకట్టుకునే విధంగా ఉంది.